power star Pawan Kalyan నటించిన Hari Hara veeramallu part 1 cinema shooting పూర్తయింది అనే వార్త ఆయన ఫాలోవర్స్కు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ సినిమా పూర్తవుతుందా లేదా, pawan kalyan పూర్తి చేస్తారా, ఆయన ఉన్న బిజీ లైఫ్లో ఈ సినిమా చేయకపోవచ్చు అనే ప్రచారం జరిగింది. దీన్ని ఒక వర్గం, అంటే పొలిటికల్ వర్గం కావచ్చు, లేదా ఫ్యాన్స్లో అంటే ఈయనను వ్యతిరేకించే, pawan kalyan వ్యతిరేకించే వర్గం కూడా ఉంటుంది కాబట్టి అలాంటి సినిమా అభిమానులు కూడా హరిహర వీరమల్లుకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. అవన్నీ మనం సోషల్ మీడియాలో చూసాం. pawan kalyan ఈ సినిమా పూర్తి చేయడానికి కొంత ఇబ్బంది పడుతున్నారు. ఆయన ఉన్న బిజీ షెడ్యూల్లో, అంటే ప్రజా జీవితానికి అంకితం కావడం వల్ల, సినిమాల కంటే ప్రజా జీవితమే ముఖ్యమైన భావనతో ఉండడం వల్ల ఈ హరిహర వీరమల్లు అనేక పర్యాయాలు, అంటే తను డేట్స్ ఇచ్చినా కూడా ఆ ఇచ్చిన డేట్స్ ప్రకారం షూటింగ్ చేయలేని పరిస్థితులు అనేకం ఎదురయ్యాయి. ఇవన్నీ మనం మీడియా ద్వారా చూసే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఆయన వెసులుబాటు చేసుకొని విజయవాడలో కొన్ని రోజులు, ఆ తర్వాత హైదరాబాద్లో కొన్ని రోజులు ప్రత్యేకంగా డేట్స్ కేటాయించారు. అప్పటి వరకు అంటే pawan kalyan లేని వర్క్ మొత్తం పూర్తి చేసుకున్న చిత్ర బృందం pawan kalyan డేట్ ఇవ్వగానే వెంటనే రంగంలో దిగి 6 to 9 call sheet పనిచేసి, అంటే ఉదయం 6 నుంచి ఈవినింగ్ నైట్ 6 వరకు pawan kalyan మీద ఈ చిత్రీకరణ జరిపారు. బ్యాలెన్స్ ఉన్న పెర్ఫార్మెన్స్తో పాటుగా క్లోజప్ షాట్లు, expressions, movements, fight scenes, fight movements, పంచులు ఇవన్నీ తీసినట్టుగా మనకు సమాచారం ఉంది. 2020లో ఈ సినిమా మొదలైంది. పూర్తి కావడానికి 2025, అంటే సుమారు 5 సంవత్సరాలు మనం అనుకుందాం. అంటే బాహుబలితో పోలిస్తే ఇది పెద్ద పెద్ద ఎక్కువ సమయం ఏం కాదు. పైగా బాహుబలిలాగే ఈ సినిమా కూడా 2 పార్ట్లు, పార్ట్ 1 ఉంది, పార్ట్ 2 ఉంది. ఒక కమర్షియల్గా పెద్ద వెంచర్ సినిమాలకు, భారీ బడ్జెట్ సినిమాలకు హీరో స్టార్డమ్ రేంజ్లో పూర్తి చేయాలంటే నిజానికి 2 ఏళ్ల సుదీర్ఘ సమయం పడుతుంది. కానీ పవన్ కళ్యాణ్కున్న పొలిటికల్ కమిట్మెంట్ వల్ల ఆ తర్వాత ఆయన ఎన్నికలకు వెళ్ళడం, సారీ 2020లో ప్రారంభించగానే ఈ సినిమాకు లాక్డౌన్ రూపంలో ప్రతికూల వాతావరణం వచ్చింది. దాని నుంచి బయటపడి సినిమా పూర్తి చేయడానికి తర్వాత ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ పూర్తి కూడా pawan kalyan పార్టిసిపేట్ అయ్యి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత పూర్తి చేయాలనుకుంటే మళ్ళీ ఆయన అక్కడ డిప్యూటీ సీఎంగా ఒక బాధ్యతాయుతమైన పదవిని తీసుకున్నారు. అంటే పదవి తీసుకోగానే వెంటనే సినిమా షూటింగ్లోకి వెళ్తే ప్రజల నుంచే కాదు పొలిటికల్గా కూడా విమర్శలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి యాజ్ డిప్యూటీ సీఎంగా తను ప్రజలకు ఏం చేయాలనుకున్నాడో, తన మనస్తత్వం ఏంటి, తను రాజకీయాలకు ఎందుకు వచ్చింది అనే దాన్ని ఆయన ప్రాక్టికల్గా చూపించే అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్లో మనం గుర్తెరిగాము. ఎక్కడ ఇబ్బందులున్నా ఆయన టక్కుని ప్రత్యక్షము కావడం, ప్రభుత్వ పరంగానే కాకుండా తన కష్టపడి సంపాదించుకున్న రెమ్యునేషన్లో కూడా కొంత భాగాన్ని వాళ్ళ కోసం అంటే ప్రజల కోసం కేటాయించడం, ఇంటీరియర్ అంటే ట్రైబల్ ఏరియాలకు కూడా ధైర్యంగా వెళ్ళడం. నిజానికి అవి నక్సల్స్ ప్రాంతాలు, రోడ్డు మార్గం సరిగ్గా ఉండదు, ఏదైనా అత్యవసర పరిస్థితి ఎదురైతే సహాయం కూడా అందదు. పైగా అకాల వర్షాల సీజన్లో కూడా pawan kalyan ధైర్యంగా అక్కడికి వెళ్ళి వాళ్ళకు సపోర్టుగా నిలిచారు. అంతకుముందు ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు అండగా నిలిచారు. ఈ రోజున సోషల్ మీడియాలో pawan kalyan గురించే ఒక పొలిటీషియన్ ఎలా ఉండాలి అనే దానికి ఉదాహరణగా pawan kalyan చూపెడుతున్నారు. అంటే సినిమాల్లో హీరో ఏ విధంగా డ్రామాటిక్ కావచ్చు, కానీ ఎలాగ సాహసవంతంగా కొన్ని మంచి కార్యక్రమాలు చేసి ప్రజాదరణ పొందుతాడో, ప్రాక్టికల్గా కూడా అంటే ఒక పొలిటీషియన్గా ఒక ప్రభుత్వంలో ఒక డిప్యూటీ సీఎంగా ఉండి కూడా pawan kalyan ఆ విధంగా చేయగలిగాడు. ఇక Hari Hara veeramallu ఈ సినిమా కోసం ముఖ్యంగా మనం అభినందించాల్సింది నిర్మాత ఏఎం రత్నంను. ఆయన pawan kalyan వెంబడి ఈ సినిమాతోనే కాదు, అంత ముందు నుంచి అంటే ఖుషి నుంచి కూడా ఆయన pawan kalyan వెంట ఉన్నారు. ఏదైనా డిసప్పాయింట్ వచ్చినప్పుడు కూడా ఆయన ముఖంలో చిరునవ్వు చెరగలేదు. అదే ఉత్సాహంతో, అదే ధైర్యంతో, అదే నమ్మకంతో ఈ సినిమాను ఇక్కడి వరకు తీసుకొచ్చి పూర్తి చేయగలిగాడు. బహుశా మరి ఈ సినిమా తొలుత ప్రకటించినట్టుగా మే 9న ఎట్టి పరిస్థితిలో రాదు. మరి మేలో వస్తుందా, జూన్కి వెళ్తుందా అని కూడా చూడాలి. పార్ట్ 1 ప్రేక్షకులకు ఖచ్చితంగా ఆదరణ చూరకుంటే ఒక యోధుడి క్యారెక్టర్లో మనకు pawan kalyan కనిపించబోతున్నారు. ఒరిజినల్గా అంటే ప్రాక్టికల్గా కూడా ప్రజల జీవితంలో కూడా ఆయన ఒక యోధుల్లాగే ఆదరణ పొందుతున్న నేపథ్యంలో veeramallu సినిమా రాక కోసం అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని మనం చెప్పవచ్చు.